జై శ్రీరామ్. నా పేరు గన్ను తిరుపతి గుప్తా. నేను బాలానగర్లో వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినాను. సెటిల్ అయినాక కొన్ని వ్యాపారం చేసుకుంటూ అందరిలో కూడా ప్రేమపూర్వకంగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేయాలని భక్తి ప్రపత్తులతోటి ఇక్కడ విద్యార్థులకైతేనేమి, తర్వాత గుడి గోపురాలైతేనేమి, ప్రతి ఒక్క అన్నదాన కార్యక్రమాలు అయితేనే అవన్నీ నిర్వహించదలుచుకున్నటువంటివన్నీ అనేక కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు వైకుంఠ రామాలయానికి చైర్మన్గా ఉన్నాను. ఈ రామాలయం యొక్క చరిత్ర క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ముందు రాజు కాలనీలో కొంతమంది భక్తులు, హెచ్ఏఎల్ వాళ్ళు, ఇతర బిహెచ్ఏఎల్ వాళ్ళు, ఆల్విన్లో పనిచేసే వాళ్ళు అందరూ కలిసి అప్పుడు రిక్వెస్ట్ చేస్తే ఆడ ప్లాట్లు చేసినప్పుడు ఆ ప్లాట్లో ఒక 70 గజాలు వీళ్లకు భజన మందిరంగా, రామ భజన మందిరంగా వాళ్ళు అలాట్ చేశారు. ఆ అలాట్ చేసినటువంటి దాన్ని ఒక 10-15 మంది భక్తులు కలిసి దాన్ని పునరుద్ధరించుకొని ఒక చిన్న రూమ్ అరేంజ్ చేసుకున్నారు. అరేంజ్ చేసుకొని దాంట్లో దక్షిణ ముఖంగా ఉన్నటువంటి రోడ్లో ఇచ్చినటువంటి జాగకు వాళ్ళు రాముల వారిని ప్రతిష్ఠ చేసుకొని భజనలు అవి జరుపుకునేవాళ్ళు. కొన్ని రోజులకు ఆయన అక్కడ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి పామర్తి భీష్మ గారు నా దగ్గరకు వచ్చి, మేము అప్పటికీ సాయినగర్ కాలనీలో వెంకటేశ్వర స్వామి దేవాలయము అవన్నీ కూడా పునరుద్ధరించే ప్రతిష్ఠ చేసి సకల మంచి పుణ్యక్షేత్రంగా తయారు చేశాము. అది గ్రహించి వాళ్ళు నా దగ్గరకు వచ్చి భీష్మ గారు అందరూ తదితర పెద్దలందరూ వచ్చేసి మీరు మా దగ్గర ఉంటేనే మేము ముందుకు పోగలుగుతామని ఉద్దేశంతో నన్ను చూసినప్పుడు నేను అక్కడికి పోయి చూసి సౌత్లో దిక్కుగా, దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి దాంట్లో ఎక్కువగా ఆకర్షణ లేకుండా ఉంది భగవంతునికి, భక్తులు కూడా సరిగ్గా రావట్లేదు, ధూపదీప నైవేద్యాలకు కూడా కష్టమైపోతుందనే ఉద్దేశంతో నా సొంత ఖర్చులతోటి అదే రూములో తూర్పు వైపుగా పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. మళ్ళా ఎంత ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట మొత్తము మళ్ళీ చేసి ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించాను. అది చేసినాక 6 నెలలకే పక్కన ఉత్తరం అయిపోయినటువంటి 70 గజాల జాగా అమ్మడానికి వచ్చింది. ఆ భగవంతుని మహిమో ఏంటో తెలియదు కానీ ఆ 70 గజాల స్థలం వచ్చింది. అప్పుడు నేనేమనుకున్నా అంటే ఇది రెండు పెరిగితే దేవాలయం బ్రహ్మాండంగా జరుగుతుంది అనే ఉద్దేశంతో ముందుగా ప్రథమ దాతగా నేనే 1,11,000 గజాల జాగకు నేను ఇస్తానని చెప్పేసి 70 గజాలలో 11 గజాల జాగకు ముందు అడ్వాన్స్ నేను పే చేసి అది అగ్రిమెంట్ రాయించుకొని తదనంతరం అందరు భక్తుల ద్వారా ఒక పాపం తిరిగి ఇంకొక 5 లక్షలు తయారు చేయగలిగాడు భీష్మ గారు, మిగతా మెంబర్లు అందరూ కలిసి. ఆ తర్వాత ఇంకా 1,00,000 రూపాయలు తక్కువ పడితే ఆ మిగతా 1,00,000 రూపాయలు కూడా నేనే వేసి ఆ జాగను రిజిస్టర్ చేయించుకొని తర్వాత కొన్ని రోజులకు పాపం పామర్తి భీష్మ గారు గతించడం వల్ల శివైక్యం చెందడం వల్ల ఆ పని కొన్ని రోజులు ఆగిపోయింది. ఆ తర్వాత ప్లాన్ చేసి ఉత్తర దికంగా మనము రాముల వారిని, ఎందుకంటే ఉన్న జాగ తక్కువ కాబట్టి దాంట్లో అడ్జస్టబుల్గా ఉండేటట్టుగా ఉత్తరముఖంగా మనము రాముల వారి దేవాలయాన్ని కట్టడం కలిసింది. ఆ ఉత్తరముఖంగా వచ్చినటువంటి దేవాలయం కాబట్టి ఆ ఉత్తరముఖంలో ఉండేటువంటి వైకుంఠుడు, వైకుంఠ ద్వారం వచ్చినట్టుగా, వైకుంఠుడు మా దగ్గరికి వచ్చినట్టుగా ప్రీతి చెంది మేము వైకుంఠ రాముడు అని చెప్పేసి పేరు పెట్టుకొని ఇప్పటికీ 8 సంవత్సరాల నుంచి పూజా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాము. ఈలోగా మాకు పక్కన ఉన్నటువంటి 150 గజాల స్థలం అమ్మడానికి వచ్చింది. దానికి తిరిగి ప్రయత్నం చేసి, గట్టిగా ప్రయత్నం చేసి అందరం భక్తుల సహకారంతో నేను కూడా ఒక 3 లక్షల రూపాయలు ముందు సమకూర్చి ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చి ఒక 15 రోజులలో ఆ దేవుడు ఆ జాగను కూడా తీసుకోవడానికి ఆయన బలీయమైనటువంటి మాకు సంకల్పాన్ని ఇచ్చాడు. 15 రోజులలోనే నేను ఇట్లా కొనదలుచుకున్నాను అని చెప్పగానే పాపము ఎంతోమంది స్నేహితులు, భక్తులు అందరూ కూడాను ముందుకొచ్చేసి నా టేబుల్ మీద కూడా కొన్ని పైసలు పెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను నా ఈ పత్రికా ముఖంగా, ఈ వీడియో ముఖంగా నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే పేరు పేరున నేను వాళ్ళ పేర్లన్నీ ఇప్పుడు చెప్పలేను. కాకపోతే వాళ్ళందరూ ఎంతో సహకరించేపటికే మేము ఆ కార్యం చేయగలిగినాము, కొనగలిగాను. కొన్న తర్వాత ఇప్పుడు ఆ భూమిలో కళ్యాణ మండపం కట్టదలుచుకొని సంకల్పించి దాంట్లో యజ్ఞాలు, యాగాలు అన్ని కార్యక్రమాలు చేయడానికి, రాముల వారి కళ్యాణం కూడాను బ్రహ్మాండంగా చేయడానికి యానివర్సరీ ప్రోగ్రాములు కానీ, ఇంకేమైనా నోములు, వ్రతాలు ఏమైనా కార్యక్రమాలు కానీ చేయడానికి బాగా ఉంటుందనే ఉద్దేశంతో దీనికి మోడల్గా మా వెంకటేశ్వర స్వామి దేవాలయము, బాబా దేవాలయము, శివాలయము ఇవన్నీ కూడా అలాగే డెవలప్ చేయబడినాయి కాబట్టి ఆట్లల్లో కూడా నేను పాల్గొన్నాను. కాబట్టి అక్కడ కూడా నేను చైర్మన్గా, తర్వాత ప్రెసిడెంట్గా, కాలనీ ప్రెసిడెంట్గా, అన్ని అడ్వైజర్గా, అన్ని విధాలుగా సేవ చేశాను. కాబట్టి నాకున్నటువంటి అనుభవంతో ఈ దేవాలయాన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పేసి సంకల్పించి, అలాగే మన బాలనగరులో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో కూడాను నా స్వయంగా కాశీ విశ్వేశ్వరాలయం కట్టాను. తర్వాత ఆర్చిగేటు అప్పుడు ఉన్నటువంటి కమిటీతోటి, అప్పుడు క్రీస్తుశేషులు ప్రకాష్ గౌడ్ గారు తోటి నేను కూడా ఆ ఆలయానికి కమిటీ మెంబర్గా ఉంటుంది. ఆ ఎండోమెంట్ తరఫున అటువంటి దేవాలయంలో సంతోష్మాత దేవాలయము, నవగ్రహ మండపము, తర్వాత ముందట గుర్తింపు లేదు, దేవాలయానికి గుర్తింపు లేదు, పెద్ద దేవాలయం ఉంది, నడిబొడ్డులో ఉంది, ఊర్లో ఉంది అనే ఉద్దేశంతో ఒకటి ఆర్చ్ గేట్ కట్టి భక్తులందరినీ కూడా ఇన్వైట్ చేయడానికి కోసం ఆ ప్రయత్నం చేసి అప్పుడు గౌరవనీయులు క్రీస్తుశేషులు పీజేఆర్ గారు కూడాను బాగా సహకరించారు. వారి ద్వారా అప్పుడున్నటువంటి సిఐ గారి ద్వారా అందరి దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి మేము ఆ కార్యక్రమాలన్నీ కూడాను బ్రహ్మాండంగా చేసి ఒక మాన్యుమెంట్ని నిర్మించాం అని నేను అనుకుంటున్నాను. ఈ యొక్క బాలనగర్ అంటే ఒక పుణ్యక్షేత్రం, సకల దేవతలు కలిగినటువంటి మా బాలనగర్లో, అందులో రాజు కాలనీ వైకుంఠ రామాలయంలో అనేకమైనటువంటి, మొన్ననే ఒక భక్తుడు వచ్చేసి తన కొడుకు అమెరికాకు సీటు వస్తే నేను ఇక్కడికి వచ్చి అభిషేకం చేయించుకుంటాను, పూజ చేయించుకుంటానని చెప్పేసి మొక్కి మొన్న వచ్చి దేవుని దగ్గరకు వచ్చి అభిషేకం చేసుకొని ఇలా అయింది అని చెప్పి మాకు నేను చాలా సంతోషపడ్డాను. అలాగే ఎంతోమంది భక్తులు వచ్చేసి వాళ్ళ వాళ్ళకు వ్యాపారాల మీద కానీ అనేక సందర్భాలలో కూడా వాడు డెవలప్ అయినటువంటి విషయాలని చెప్తూ ఉంటే మాకు వైకుంఠరామునికి మేము ఎంతో ఇంకా చేసుకోవాలా, ఇంకో చేసుకోవాలా, ఎంతో చేయాలి అనే సంకల్పం మాకు వచ్చింది. ఆ ఉద్దేశంగా ఆ దేవాలయాన్ని డెవలప్ చేస్తూ చేయాలని చెప్పి సంకల్పించి మేమందరికీ మీకు విన్నవించుకుంటున్నాను. అతి త్వరలో అంటే నా సంకల్పం ఏంటంటే ఈ వచ్చేటువంటి శ్రీరామనవమి కళ్యాణం లోపట ఈ కళ్యాణ మండపం నిర్మాణం జరగాలని కృతజ్ఞునై ఉన్నాను. అలాగే నా కమిటీ మెంబర్లను, నా భక్తులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా సహకరించాలి అని చెప్పేసి కోరుతూ జయ శ్రీరామ్.